రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదరు. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానము నొందరని నీవు తెలుసుకొందువని యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనము అప్పుడు నేను యెహోవానని నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానము నొందరని నీవు తెలుసుకుందువని వాక్యము సెలవిస్తుంది. దేవుని కొరకు దేవుని కొరకు ఎందరైతే కనిపెట్టుకొని ఉంటారో వారందరూ కూడా అవమానము నొందరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మనము అవమానము నొందకుండా ఈ లోకంలో జీవించాలి అంటే కేవలము దేవుని కొరకు మాత్రమే మనము కనిపెట్టుకున్నటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా మనము ఉందము గాక. ఆమేన్.